సీఎం రేవంత్ రెడ్డి ఇంట్లో ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి వీడియో వైరల్. దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఈయన గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. రేవంత్ రెడ్డి మొదట టీడీపీ పార్టీ రంగంలో ఎంతో కీలకమైన పాత్ర పోషించాడు. ఆ తర్వాత రాష్ట్ర విభజన ఉంది అని తెలుసుకొని ఎంతగానో గ్రహించి మరి ఆయన మాత్రం కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ తరపు నుంచి కీలకంగా నిలబడ్డారు. ఎట్టకేలకి ఆయన మాత్రం నూతన ముఖ్యమంత్రిగా ఎన్నికవడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు సీఎం అయినప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి ఇద్దరు కూడా కలిసి వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎంతో మంచి శుభాకాంక్షలు చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నారట. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అసలు కుదరలేదట. అయితే ఎలాగైనా సరే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవాల్సిందే అని నిర్ణయించుకొని జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఆయన సతీమణి అయిన లక్ష్మీ ప్రణతి ఇద్దరు కూడా కలిసి మరి సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వచ్చారట. ఇక రావడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు మాత్రం ఎన్నిక అవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. అయితే మీరు ఇంత అద్భుతంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి మీ దగ్గరికి రావాలని, మీకు మంచి విషెస్ అందజేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ అసలు కుదరలేదు. కానీ ఎట్టకేలకి ఇప్పుడు మాత్రం ఈ యొక్క అవకాశం వచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది. సీఎంగా మీ యొక్క బాధ్యతలన్నింటినీ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. మీరు ఎప్పుడు ఇంతే హ్యాపీగా సంతోషకరంగా ఉంటూ ఈ ప్రజలందరినీ కూడా బాగా చూసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఆయన సతీమణి లక్ష్మీ ప్రణతి సీఎం రేవంత్ రెడ్డి గారితో చెప్పుకువచ్చారట. అయితే మరి వీరి ముగ్గురు కూడా కలిసి ఉన్న ఈ వీడియో కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో చక్కర్లు కొడుతుందట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.